హైడ్రాకు thanks చెప్పిన పిల్లలు కబ్జాగాళ్లకు భలే బుద్ధి చెప్పారు. హైదరాబాద్లో హైడ్రా వచ్చినప్పటి నుంచి నగర రక్షణ, విపత్తు నిర్వహణలో గొప్ప పాత్ర పోషిస్తోంది. ఇది వరదలు, అగ్ని ప్రమాదాలు, భవనాల ఆక్రమణల వంటి విషయాల్లో వేగంగా స్పందిస్తోంది. ప్రజల ప్రాణాలను, ఆస్తులను కాపాడుతుంది. అత్యాధునిక సాంకేతికత, శిక్షణ పొందిన సిబ్బందితో hydra twenty four by seven సేవలు అందిస్తుంది. డ్రోన్లు, జీపీఎస్, రియల్ టైం మానిటరింగ్ వంటి సాధనాలతో విపత్తు ప్రాంతాల్లో తక్షణ సహాయాన్ని అందిస్తుంది. నగర ఆస్తుల పరిరక్షణ, అక్రమ నిర్మాణాల నియంత్రణలోనూ హైడ్రా కీలకంగా వ్యవహరిస్తోంది. పర్యావరణ సంరక్షణ, చెరువుల సంరక్షణలో హైడ్రా పాత్ర అమూల్యం. హైదరాబాదును సురక్షిత, సుస్థిర నగరంగా తీర్చిదిద్దడంలో హైడ్రా గొప్పదనం స్పష్టంగా తెలుస్తోంది. తాజాగా కూకట్పల్లి నియోజకవర్గం మూసాపేటలోని ఆంజనేయ నగర్లో పార్క్ ఆక్రమణలను హైడ్రా మంగళవారం తొలగించింది. ఆంజనేయ నగర్లో రెండు వేల గజాల పార్కు స్థలం కబ్జా అయిందంటూ స్థానికులు సోమవారం హైడ్రా ప్రజావాణిలో ఫిర్యాదు చేశారు. మంగళవారం ఉదయం ఆరు గంటలకే హైడ్రా రంగంలోకి దిగింది. ఫటాఫట్ ఆక్రమణలను తొలగించింది. ఇరవై ఐదేళ్ల క్రితం హూడా అనుమతి పొందిన లేఅవుట్ ప్రకారం రెండు వేల గజాలను పార్కు కోసం కేటాయించిన స్థలంగా హైడ్రా నిర్ధారించుకున్న తర్వాత ఈ చర్యలు తీసుకుంది. ఈ పార్కు చుట్టూ ప్రహరీ నిర్మించేందుకు యాభై లక్షలను జీహెచ్ఎంసీ గతంలో విడుదల చేసింది. ఈ మేరకు ప్రహరీ నిర్మాణానికి శంకుస్థాపన కూడా జరిగింది. అక్కడ కబ్జాలు చేసిన వారు ప్రహరీ నిర్మాణాన్ని అడ్డుకోవడంతో పనులన్నీ ఆగిపోయాయి. ఆంజనేయ నగర్లో మసీదుకు పార్కుకు మధ్య రహదారి ఉంది. రహదారికి ఒకవైపు మసీదును ఆనుకుని కొన్ని దుకాణ సముదాయాలున్నాయి. అందులో యాసిన్ అనే వ్యక్తి టెంటు సామాన్లు, సౌండ్ సిస్టంతో పాటు జనరేటర్ల రిపేర్ షాపు నిర్వహిస్తున్నాడు. పార్క్ స్థలం ఖాళీగా ఉండడంతో కొన్ని టెంట్ సామాన్లు అందులో ఉంచడంతో కబ్జాల పర్వాన్ని ప్రారంభించారు. టెంట్ సామాన్లు, సౌండ్ సిస్టమ్ మెటీరియల్, జనరేటర్ల రిపేరింగ్ తదితర వ్యాపార కార్యక్రమాలకు వినియోగించడం ప్రారంభించారు. ఈయనకు మసీదులో మతబోధకుడు మాలిక్ కూడా సహకరించారని స్థానికులు ఫిర్యాదు చేస్తున్నారు. అక్కడ జెండాను నిలబెట్టి కబ్జా చేసేందుకు ప్రయత్నాలు చేస్తున్నారంటూ ప్రజావాణి ఫిర్యాదులో స్థానికులు పేర్కొన్నారు. లేఅవుట్ ప్రకారం రెండు వేల గజాల స్థలం పార్కు కోసం కేటాయించినట్టు నిర్ధారించుకున్న హైడ్రా ఆ ఆక్రమణలను తొలగించింది. తాత్కాలికంగా వేసుకున్న షెడ్డును కూడా తొలగించింది. పార్కుకు గతంలో ప్రహరీ ఉంది. ఆ ప్రహరీని చాలా వరకు మట్టితో నింపేసి కొన్ని చోట్ల కూలగొట్టిన ఆనవాళ్లున్నాయి. లేఅవుట్ ప్రకారం హైడ్రా ఫెన్సింగ్ వేసింది. దీంతో స్థానికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. హైడ్రాకు ఫిర్యాదు చేసిన వెంటనే చర్యలు తీసుకోవడం పట్ల సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. హైడ్రాను ఏర్పాటు చేసిన ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్తో పాటు హైడ్రా సిబ్బందికి అభినందనలు తెలిపారు. తమ కాలనీ పిల్లలు ఆడుకునే స్థలాన్ని కాపాడిన హైడ్రా అంటూ సంతోషాన్ని వ్యక్తం చేశారు.